Welcome to C R B nine news.
అల్లూరి జిల్లా అతలాకుతలం, విరిగిపడ్డ కొండచరియలు, శిథిలాల కింద పలువురు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు అల్లూరి జిల్లాలో పలు గ్రామాలు అతలాకుతలం అయ్యాయి. రహదారులు కొట్టుకుపోగా వంతెనలపై నుండి గడ్డలు పొంగి ప్రవహిస్తున్నాయి. పాడేరు నియోజకవర్గంలోని జికెవీధి, మ చట్రాయిపల్లి వద్ద కొండచరియలు విరిగిపడ్డాయి. వీటి కింద నలుగురు ఉన్నట్లు గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమాచారం అందుకున్న సీలేరు ఎస్ఐ ఆధ్వర్యంలోని బృందం జేసీబీతో సహాయక చర్యలు చేపట్టింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఏపీని కలిపే అంతర్రాష్ట్ర రహదారైన సీలేరు, ధారకొండ మధ్య పన్నెండు చోట్ల కొండచరియలు విరిగిపడగా, భారీగా బురద పేరుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. పలు గ్రామాల్లో పంట పొలాల్లో నేత మునిగిపోగా, పలు గ్రామాల్లో పంట పొలాలు కొట్టుకుపోయాయి. పర్యాటక ప్రాంతాల్లోని వాటర్ ఫాల్స్ పొంగి ప్రవహిస్తున్నాయి. అనేక గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. కొన్నిచోట్ల ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోగా కొంతమంది నీటి ప్రవాహంలో చిక్కుకుపోగా ఆ ప్రాంత ప్రజలు రక్షించారు. గంటలకు ప్రవహిస్తున్న ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వ్యక్తిని పాడేరు ఎమ్మెల్యే నిల్వదల చేసి రక్షించిన సంఘటన ఈ ప్రాంతంలో చోటు చేసుకుంది. అల్లూరి జిల్లా కలెక్టర్ ఘాటీలపై పైరాకపోకలను నిలిపివేశారు.
అయ్యా, మాది చట్రాపల్లి గ్రామము, గాలిగొండ పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, మాకు విపత్తు నిమిత్తం ఆదివారం, నిన్న ఆదివారం కదా, ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైనుండి కొండ చర్యలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడాము. ఒక పాప ఒక పాప గల్లంతలో, ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్లంతలో ఉన్నారు. దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని. మాకు తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్టలు లేవు, కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి ఆయన అది శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలు అన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది. కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపల మాకు వచ్చి మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్, నమస్తే, ఉంటాం సార్. దయచేసి మీరు తొందరగా మా మా కష్టాన్ని మా గ్రామాన్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాము సార్.